ఇక్కడ నుంచి అగిరిపల్లి ఎన్ని కిలోమీటర్లు అండి?
4 గంటలు.
అంటే మన తాడేపల్లి గ్రామం దగ్గర ఉన్నా అండి, అగిరిపల్లి మండలం తాడేపల్లి గ్రామం. ఇది 60 అడుగుల డొంక రోడ్డు అండి. ఇది దీనికి తార్ రోడ్డు శాంక్షన్ అయింది కదా, తార్ రోడ్ శాంక్షన్ అయింది దీనికి.
ఎలక్షన్ అయ్యింది.
60 అడుగులు డొంక ప్రస్తుతానికి. ఇదిగోండి ఆ ఫెన్సింగ్ ఉంది కదా, ఫెన్సింగ్ దగ్గర నుంచి
ఇలా
అక్కడి నుంచి ఇదిగోండి ఈ ఫెన్సింగ్ వరకు ఆ రోడ్డు ఫేసింగ్ బాగుంది. వెనకాతలేమో ఆ మామిడి, పెద్ద మామిడి చెట్లు. చదరపు ముక్క అండి. 60 సెంట్ల, 64 సెంట్లు అండి.
64.
64 సెంట్లు 80 లక్షలు చెప్తున్నాడు. ఎకరం 80 లక్షలు కదండి, 64 సెంట్ల రేటే 80 లక్షలు చెప్తున్నాడు. అంటే సెంటు లక్ష పైనే ఉంది. చదరపు మొక్క అండి, చుట్టూ ఫెన్సింగ్ వేసి ఉంది. 60 అడుగులు డొంక ప్రస్తుతానికి. తారు రోడ్డు కూడా దీనికి శాంక్షన్ అయింది. తాడేపల్లి గ్రామం, అగిరిపల్లి మండలం కింద వస్తుంది. 64 సెంట్లు 80 లక్షలు, మాట్లాడుకోవచ్చు.